అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పైన ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారిని మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం, ఖండిస్తున్నాం కూడా. అందరూ అమిత్ షా జపం చేస్తున్నారు, అమిత్ అంబేద్కర్ జపం చేస్తున్నారు, అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు. అంబేద్కర్ బదులు దేవుడు జపం చేయాలి అని అంటారు. అంబేద్కర్ని కూడా బీసీ, ఎస్సీ, మైనార్టీలు, ఎస్టీలు, అణగారిన వర్గాలందరూ కూడా దేవుడితో సమానంగా భావిస్తారు కాబట్టి అంబేద్కర్ను ఆరాధిస్తాం, పూజిస్తాం. ఈరోజు అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగాన్ని రాశారో ఆ రాజ్యాంగం మీద ఆధారపడి మేమందరం ఈరోజు స్వతంత్రంగా స్వేచ్ఛగా బతుకుతున్నామంటే అది అంబేద్కర్ వారి రాజ్యాంగం రాసినటువంటి దాని ఆధారంగానే. అంబేద్కర్ పైన చేసిన ఆరోపణలకు కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఆయన మంత్రివర్గం నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఆ తర్వాత రాహుల్ గాంధీ గారి మీద అక్రమ కేసులు ఏదైతే పెట్టారో వాటిని కూడా వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే దేశవ్యాప్తంగా నిరసనలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖబర్దార్ అమిత్ షా నోరండి. ఆరంలో ఈ నిరసనలు రేపు భారతదేశం మొత్తంగా వ్యాపించి నిరసనలు తెలుపుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశ హోంశాఖ మంత్రి గారు రాజ్యసభలో డాక్టర్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ద్వారా ర్యాలీగా వచ్చి నిరసన తెలియజేసి అంబేద్కర్ గారికి పూలదండ వేయడం జరిగింది. ఇటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మీరు మనం దేవాలయంగా భావించే రాజ్యసభలో ఆ దేవుణ్ణి విమర్శించే విధంగా ఉంది కాబట్టి మీరు మాట్లాడింది చాలా తప్పు. అది అలాంటి కార్యక్రమాలు చేయడం వలన ప్రజల్లో అంబేద్కర్ని దేవుడిగా కొలిచేటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరం కూడా చాలా బాధపడుతున్నాం. మీరు అలాంటి వక్రంతోనో మనకున్న రాజకీయ పదవి అనుభవంతోనో మనం అట్లా మాట్లాడడం చాలా తప్పు. గౌరవంగా ఉండి గౌరవ సభలో గౌరవాన్ని నిలపాల్సింది పోయి అక్రమంగా మీరు మాట్లాడడం, జపం చేసే దాని బదులు దేవుణ్ణి జపం చేయమంటున్నారు. దేవుణ్ణి జపం చేస్తాం, మా అంబేద్కర్ గారిని కూడా జపం చేస్తాం. ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించిందే అంబేద్కర్ గారు. మీరు కూడా ఆయన రచించిన అదే ఏదైతే రాజ్యాంగం ఉందో దానిపైనే మీరు గెలిచిర్రు. అది కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి రాబోయే రోజులలో మీరు మీకున్నటువంటి అహాన్ని తగ్గించుకొని గౌరవంగా ఉండండి. మీరు కేంద్ర మీరు మీ పార్టీకి హోం మంత్రి కాదు, భారతదేశానికి మంత్రి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారిని అక్రమ కేసులు పెట్టి ఏదో జైల్లో వేయాలని ఇంకో విధంగా చేయాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా తప్పు. ఆ తోపులాటలో కావాలని అది మీరే చేసిన విధంగా ఉంది, వీడియోలలో కూడా వచ్చింది. కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై జై భీమ్.
ఆర్మూర్ ప్రాంతంలో కొత్త బస్టాండ్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరం కలిసి పాదయాత్రగా అంబేద్కర్ చౌరస్తాకు రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే మొన్న రాజ్యసభలో అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అంబేద్కర్ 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 అని జపం చేసే బదులు దేవ దేవనామస్మరణం చేయమన్నాడు. ఓ అమిత్ షా, రాముడు ఒక మనిషే, మంచి పనులు చేసిండు కాబట్టి రాముడు దేవుడైండు. అట్లాగే ఈ భారతదేశం కొరకు భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకే మతానికి కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడే. ఖచ్చితంగా ఆయన జపము నామస్మరణం చేస్తాం, చేసి చూపిస్తాం. ఖబర్దార్ బీజేపీ ఎంపీ నా కొడుకులారా, బలుపు మదమెక్కి రాజ్యసభలో నిండు సభలో అంబేద్కర్ గారిని అవమానిస్తావా? నీ బీజేపీ ఎంపీలకు సిగ్గు శరం ఉండాలా? అరే మూర్ఖులారా, మీరు ఆ రాజ్యసభలో సీటుపై కూర్చున్నారంటే భారత రాజ్యాంగం రచించినటువంటి ప్రణాళిక ప్రకారమే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోబడి ఆ స్థానంలో ఉంచితే మీరు మా బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని కించపరుస్తారా? మోడీ గారు, మీకు పౌరుషం ఉంటే, దేశం మీద ప్రేమ ఉంటే ఈ నేర చరిత్ర కలిగి ఉన్నటువంటి అమిత్ షాను మీ కేంద్ర హోంశాఖ మంత్రిగా తొలగించి రాజీనామా చేయించండి. అలాగే మా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పైన అక్రమ కేసులు మీరు పెడతారు. అక్రమ కేసులకు భయపడేది లేదు, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఖబర్దార్ మనువాద కొడుకల్లారా, మీరు మా దళితుల పట్ల కానీ మా భారత రాజ్యాంగం పట్ల కానీ మొన్నకోడు ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీ బరాబర్ రాజ్యాంగాన్ని మారుస్తాం. కొడుకల్లారా, మీ జీవితాలను మార్చేస్తాం, మీకు మార్పు జరగాల్సిందే. మనువాద కొడుకులారా జాగ్రత్త. మా దళిత బాబా సాహెబ్ అంబేద్కర్ పై ఇంకొకసారి ఎవడైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే తరిమి తరిమి కొడతామని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నా.